హాయ్ అండి, welcome to jeshwin nandan channel. Today మన రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చిశనగపప్పు అండి. దానికోసం బీరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ రెడీగా పెట్టుకోవాలి. దానికంటే ముందు ఫస్ట్ మనం చిన్న టీ గ్లాస్తో పచ్చెనగపప్పును కడిగి ఒకటికి మూడు గ్లాసులు పెట్టుకొని కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం బీరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు అయితే పోసి పెడితే సరిపోతుందండి. ఒక విజిల్ వస్తే చాలు, మెత్తగా అయిపోద్ది లేకపోతే. సరే, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసాం కదా, ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకుందాం. అయిపోయింది. ఇది వన్ విజిల్ వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసాం. మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇది బెజ్జాల గిన్నెలోకి వేసి వడకొట్టుకోవాలి. వడకొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, తాలింపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా వచ్చేసింది రెడ్ కలర్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ వచ్చేసింది కాబట్టి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని అయినా ఓకే, మూత పెట్టుకొని టూ మినిట్స్ అలా ఉంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒకసారి కలిపి చూసుకొని ఇంకే బీరకాయ ముక్కలు, పచ్చెనగపప్పు రెడీ రెడీగా పెట్టుకున్నవి వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. మూత పెట్టి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. టూ మినిట్స్ మూత పెట్టి మగ్గ పెట్టుకుంటే అవి కూడా కొంచెం వాటర్ వచ్చేది ఏమైనా ఉంటే వస్తుంది. చూసారు కదా, చక్కగా మగ్గిపోతుంది. కలుపుకొనిప్పుడు ఉప్పు పసుపు కూడా వేసుకోవాలండి. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. పసుపు ఇంకా హాఫ్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సగం కలిసి సగం కలుపుకపోతే టేస్ట్ బాగోదు. బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లోనే మూత పెట్టి అలా ఉంచాలి. వాటర్ వస్తుంది అనమాట ఉప్పు పసుపు వేస్తే మనం ఆ వాటర్కి ముక్క ఉడుకుతుంది. మనం వాటర్ వేసే పని ఉండదు, ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రెష్గా లేకపోతే వాటర్ రాకపోతే వేయాల్సి ఉంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ ముక్క అంతా ఉడికిపోతుంది. ఒకవేళ ముక్క ఉడకలేదు అనుకునే పక్షం కొంచెం వాటర్ వేసుకోవాలి. నాకైతే ముక్క సరిపోతుంది, ఉడికింది. చూడండి, చూసారు కదా. ఇప్పుడు బాగా కలిపేసుకొని కారం, ధనియాల పొడి, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర అని చెప్పాను కదా, అదే వేసుకోవాలి. నా దగ్గర రెడీగానే ఉంది. అది రెడీ చేసి పెట్టేది ఈసారి పెడతాను మీకు వీడియో. బాగా కలుపుకోవాలి. అలా టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గ పెడితే.